తీన్మార్ మల్లన్న మన తెలంగాణ ఆడబిడ్డను పట్టుకొని శంకిని అంటుండు. మల్లన్న, ఇదేనా నువ్వు ఇచ్చే గౌరవం? నీకు ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, నీ భార్య ఉంది, ఆడమనిషి, నీకు ఆడపిల్లలు ఉన్నారు ఇద్దరు పుట్టినోళ్ళు, ఒక పాపకు బాలేదు. ఇట్లా మాట్లాడితే ఆ పిల్లలకు కలకలు కదా, తప్పు కదా. ఏంది ఇలా మాటలు ఇట్లా? ఇదే ఇప్పుడు ఎవరైతే నిన్న ఆమె నిరుద్యోగురాలు సింధురెడ్డి ఉన్నారో ఆమెని నీ యూట్యూబ్ స్టూడియోకి వచ్చింది, నువ్వు ఆమెని డ్రామా అని చెప్పి పిలిచి మాట్లాడినావు. మరి నేడు మీకు వ్యతిరేకమయ్యేసరికి ఆమెను శంకిని అంటున్నావు. ఇది ఎంత మాత్రం సబబు? ఇట్లా మాట్లాడే కదా నువ్వు అంత పేరు పోగొట్టుకుంటున్నావు. నిన్ను ఎవడన్నా మంచోడు అంటున్నాడా ఒక్కడైనా కానీ? నిన్ను చూసిన ప్రతి ఒక్కడు తిడుతున్నారు. తిట్టడమే కాదు, నిన్ను చూసి అసహించుకుంటున్నారు. తీన్మార్ మల్లన్న, ఎంత గలీజ్ తయారైనావు అంటే, నాడు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించిన నేడు కాంగ్రెస్ పార్టీలో అధికారం రాగానే గతం ఒత్తాసు పలుకుతున్నావు, అయిపోయా. ఎంతవరకు సబబు? నువ్వు బేషరతుగా అమ్మాయికి క్షమాపణ చెప్పాలా? ఎందుకంటే ఇటువంటి మాటలు మాట్లాడ తీన్మార్ మల్లన్న చాలా జాగ్రత్తగా మాట్లాడాలా. ఎందుకంటే మనం ఏం మాట్లాడుతున్నాం ఏం కదా చూసుకోవాలి ఒకసారి. ఏది చూడకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడి నోటికి వచ్చినట్టు ఇది చేయడం ఎంతవరకు సబబు? నాడు నిరుద్యోగుల పక్షాన్ని నిలబడతా అన్నావు, నాడు నిరుద్యోగులకు అండగా ఉంటా అన్నావు, నాడు నిరుద్యోగులకు ఉద్యమం రాకపోతే నేను కూడా వాళ్ళతో ఉద్యమిస్తా అన్నావు. ఎప్పుడు? బీఆర్ఎస్ గవర్నమెంట్లో. మరి నేడు ఎందుకు సపోర్ట్ చేస్తలేవు వాళ్ళకి? కారణం ఏమిటి? కారణం ఏమిటి చెప్పు కదా మరి. అంటే కాంగ్రెస్ పార్టీకి నువ్వు తొత్తుగా మారుతున్నావు కదా, ఆల్రెడీ మారిపోయినావు. కాంగ్రెస్ పార్టీ యొక్క తప్పిదాలను భుజాల మీద మోస్తున్నావు కదా నీ పదవి కొరకు. నేడు నిరుద్యోగులు హైదరాబాద్ మొదలుకొని తెలంగాణ అంతటా వాళ్ళు నిరసన దీక్షలు చేస్తున్నారు. నువ్వు వాళ్ళకు మద్దతుగా నిలవాల్సింది పోయి ఒక ఆడబిడ్డను పట్టుకొని శంకిని అంటావా? శంఖిణీ అర్థం తెలుసా నీకు? శంకిని ఎవరంటారు తెలుసా నీకు? శంఖిని అర్థం తెలుసుకో ముందు, తర్వాత కానీ మాట్లాడు. దాని అర్థం తెలుసు నువ్వు మాట్లాడలేవు. నువ్వు అనే ముందు చాలా జాగ్రత్తగా అనాలా. నువ్వు నీ స్టూడియోలో నోటికి వచ్చినట్టు మాట్లాడి తర్వాత ఏమన్నా కానండి అంటే ఇట్లా. ఇవాళ చూడు, మొత్తం తిట్టినోడు పాపాత్ముడు, ప్రతి ఒక్కరు తిట్లు పడుతున్నావు నువ్వు. ఎందుకు ఈ జన్మ? ఇటువంటి జన్మ అవసరం లేదు కదా, మంచి హుందాగా బతకాల.